Pawan kalyan సినిమాల్లోనే కాదు, రాజకీయంగానూ పవర్ స్టార్ అనిపించుకున్నారు. గత పదేళ్లుగా ఏపీ రాజకీయాల్లో ఎత్తుపల్లాలను చవిచూసిన Pawan kalyan ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఫైనల్గా అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నారు. ఏపీ ప్రజలు Janasena party అభ్యర్థులకు వంద శాతం స్ట్రైక్ రేట్తో విజయాన్ని కట్టబెట్టారు. దేశంలోనే ఒక పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ విజయం సాధించడం ఒక Janasena పార్టీకే సాధ్యమైంది. ఇక అప్కమింగ్ పొలిటీషియన్స్ కు ఒక రోల్ మోడల్ గా నిలిచారు పవర్ స్టార్ Pawan kalyan. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Pawan kalyan తో పాటు Janasena సభ్యులందరూ విజయం సాధించడంలో, ఇక Tamilanadu లో రాజకీయాలు చేయడానికి రాజకీయ పార్టీతో రంగంలోకి దిగిన దళపతి విజయ్ Pawan kalyan పై పెట్టిన పోస్ట్ ఇద్దరికి మధ్య సారూప్యతను చెబుతుంది. Pawan kalyan కు విశేష చెబుతూ విజయ్ పెట్టిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. దళపతి విజయ్ Pawan kalyan విజయం సాధించడంతో కంగ్రాట్స్ అంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఏపీ అసెంబ్లీలో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించినందుకు ఆనందంగా ఉందని విజయ్ పోస్ట్ పెట్టారు. ఇక ప్రజల కోసం మీరు కట్టుబడిన తీరు, మీ పట్టుదల అందరికీ స్ఫూర్తిదాయకమంటూ పేర్కొన్నాడు. ఇక భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తున్నామని దళపతి విజయ్ స్పష్టం చేశారు. Janasena ప్రస్థానం విజయ్కు స్ఫూర్తిదాయకమంటూ కొందరు చెబుతున్నారు. ఇక Pawan kalyan కు శుభాకాంక్షలు తెలియజేయడంతో విజయ్ కూడా Pawan kalyan లాగా రాజకీయాల్లోకి ప్రజలకు సేవ చేయాలన్న విజన్తో వస్తున్న నాయకుడని, పదేళ్ల Pawan kalyan పార్టీ Janasena ప్రస్థానం విజయ్కి తప్పనిసరిగా స్ఫూర్తిదాయకం అవుతుందని కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక Pawan kalyan లాగే విజయ్ కూడా సక్సెస్ కావాలని కోరుతున్న ఫ్యాన్స్ పవన్ బాటలో యంగ్ స్టార్ పొలిటీషియన్గా విజయ్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో Tamilanadu లో ఒక టార్చ్ బేరర్ అవుతాడని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Pawan kalyan సినిమాలను విజయ్ రీమేక్ చేసి సక్సెస్ అయినట్లుగానే విజయ్ పాలిటిక్స్లో కూడా పవన్ తీరులో సక్సెస్ అయ్యేదాకా పోరాటం చేస్తాడని అందరూ భావిస్తున్నారు.